గూడూరు పట్టణం స్థానిక టవర్ క్లాక్ సెంటర్ నందు స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ఎండ తీవ్రత వలన తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. అనంతరం మహిళలకి ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో MLA doctor Pasam Sunil Kumar, sub collector, DSP, municipal commissioner, MRO అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. అనంతరం సివిసి పార్క్ నందు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు.
ప్లాస్టిక్ సంచులు.
మెడికల్ క్యాంప్స్ కూడా ఆ షేడ్స్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దల కోసం ఆ మెడికల్ క్యాంపులు కూడా ఆ కొన్ని రోజులు కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించ
ప్లాస్టిక్ బానిసైతే జీవామరణాల ప్రమాదము. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను విడిచిపెట్టు నేస్తం.
ఎప్పుడు దొంగతనాలు జరగలేదు. ఏముంది, అలా బోల్ట్ పెట్టేసుకొని పైకి వెళ్ళి పడుకుంటుంటారు. సో ఫస్ట్ ఇది అవాయిడ్ చేయండి. తప్పదు, పడుకోవాల్సి వస్తుంది. కానీ మనం విలువైన వస్తువులు ఏమైనా ఉంటే జాగ్రత్తగా లాక్ చేసుకో.
అంటే ప్రతి నెల గత మా జనవరి నుంచి రేపు రాబోయే డిసెంబర్ వరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి క్యాప్షన్ తోటి ప్రతి నెల ఒక ప్రత్యేకమైనటువంటి నినాదంతో ఈ యొక్క కార్యక్రమాలు పట్టణ స్పెషల్ ఆఫీసర్ గారు మరియు సబ్ కలెక్టర్ గూడూరు డివిజన్ వారిని శ్రీ రాఘవేంద్ర మీనా గారు.
ఎందుకంటే ఈ 10-15 డేస్లో ఈ అఫెన్సెస్ జరిగాయమ్మా. ఫస్ట్ రిపోర్ట్ ఇచ్చి
ఇచ్చిన విస్తరాకు, అరిటాకు, మట్టి పాత్రలన్నీ వదిలేసి పరుగులు. ఈ పట్టణవాసిగా, బాధ్యతున్న పౌరునిగా.
పర్యావరణము రక్షణ కోసము సైనికుడై సదా సేవ చేయరా. నగర ప్రజలు.
నీట్గా ఉంటే ప్రభుత్వం నుంచి ఏదైనా ఇన్స్ట్రక్షన్ వస్తే అది ఖచ్చితంగా ఫాలో చేయాలి. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే, ఏదైనా మీకు ఓఆర్ఎస్ ప్యాకెట్ కానీ ఇలాంటి మనం అన్ని పిహెచ్సికి కూడా ఇప్పుడు ఎక్కువ అవైలబిలిటీ మనం ఇన్షూర్ చేస్తాము.
ఇచ్చినటువంటి ఈ యొక్క బీట్ the heat అంటే ఎండ నుంచి ఏ విధమైనటువంటి మనం రక్షణ పొందాలి అనే దాని మీద పట్టణ ప్రజలకు అందరికీ అవగాహన కల్పించడం కోసం పట్టణ ప్రజల్లో పట్టణంలో ప్రతి మూలకి కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు తీసుకువెళ్ళటం కోసం ఇక్కడ మెప్మా మహిళలను కూడా ఇక్కడికి సమకూర్చి వారికి కూడా ఈ విషయాలన్నీ తెలియజేసి వారి ద్వారా పట్టణంలో మారుమూల గృహానికి కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఈ ఎండలు తగ్గే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని ఈ ఎండ నుంచి మనం సంరక్షించుకోవాలని చెప్పని తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ రోజు ఈ కార్యక్రమం అయిన తర్వాత మన సివిసి పార్క్ లో మొక్కలు నాటే కార్యక్రమం కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరియు సబ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మరియు పట్టణ పెద్దల చేతుల మీదుగా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఇప్పటి వరకు చాలా ఓపికగా అందరూ ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ జమ అయినటువంటి జనం కూడా పూర్తి స్థాయిలో పాటల రూపంలో అందించినటువంటి సమాచారాన్ని విన్నారు. మరి అది మళ్ళీ తిరిగి చెప్పకుండా ఇప్పుడు నేరుగా మన పెద్దలు వారిచ్చే సలహాలు సూచనల ద్వారా మనం ఈ కార్యక్రమంలో ముందుకెళ్దామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎక్స్ వైస్ చైర్పర్సన్ గారు.
పెద్దల వాళ్ళకి, తర్వాత మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు మీ అందరికీ పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి కోసం, మీ హౌస్ మీ అధీనంలో ఉన్నారు, ఆ సర్టిఫికేట్ ఇవ్వడానికి కోసం ఈ ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నది. సో ఇక్కడ గూడూరులో చూస్తే 717 పొజిషన్ సర్టిఫికేట్ కోసం అది బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. దాని నుంచి దాదాపు 197 the possession మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదు అది ఎంఆర్ఓ గారు చెప్పారు మీకు. సో వాళ్ళకి కూడా ఎలా ఇవ్వాలి అది చట్టపరంగా మనం ప్రయత్నం చేస్తాము. తర్వాత డిఈ గారు కూడా మీకు చెప్పారు, హౌసింగ్కి బీసీస్కి ఎస్సీస్కి 50,000 ఎక్స్ట్రా సహాయం వస్తుంది. ఇప్పుడు ఎస్టీలకి 75,000 అడిషనల్ ఫైనాన్స్, అది ఇచ్చిన అమౌంట్కి ఎక్కువ 75,000 ఎక్కువ వస్తుంది. అది ఖచ్చితంగా మీకు మీ ఇంటి బిల్డ్ చేయడానికి సహాయం చేస్తుంది. ఇప్పుడు 3 సెంట్ అంటే 18 అంకణం భూమి ఈ ప్రభుత్వంకి ఎవరెవరైనా ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో దీనికోసం హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక డిమాండ్ సర్వే చేయడం జరిగింది. ఆ డిమాండ్ సర్వే పరంగా వాళ్ళు డిపిఆర్ పంపిస్తూ ఉన్నారు. ఆ డిపిఆర్ పరంగా ఎలిజిబుల్ వాళ్ళకి ఖచ్చితంగా వస్తారు. సో దీంట్లో నా తరఫున నుంచి నేను హౌసింగ్ డిపార్ట్మెంట్కి కూడా అది రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళకి నేను కోఆర్డినేట్ చేస్తాను.
ఫ్లెక్స్ కట్టి దారం కానీ ఉపయోగం ఫ్లెక్స్ మాత్రం కట్టండి.
ప్రాసెస్ కొంచెం త్వరగా చేయడానికి Will ensure అది మీకు త్వరగా వస్తుంది.
తీసి దారం వేసి ఫ్లెక్స్ కట్టండి.
సో దీని మీద మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే, ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే అది మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళొచ్చు, మీరు కన్సర్న్ ఎంఆర్ ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు, మీరు నా ఆఫీస్కి వచ్చి కూడా నాకు కూడా అర్జీ ఇవ్వచ్చు.
ఫ్లెక్స్ వరకు పొరవ తీసేయండి అంతే. ప్రోగ్రామ్ అది కదా, దారం దారం పెట్టి కట్టండి. గుడ్డ కావాలని తీసేయండి, ఫ్లెక్స్ ఒకటి.
అందరికీ ధన్యవాదాలు. Thank you.
రావాల్సి వస్తే మాత్రం అంబ్రెల్లా క్యారీ చేయండి, లేదా స్కార్ఫ్. దయచేసి ఇది మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వాటర్ బాటిల్ దయచేసి గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఏమంటున్నారంటే హడావిడిగా వచ్చేసాము అంటుంటారు. సో ఇవన్నీ మీరు రిమైండర్స్లోనే పెట్టుకోండి. హాలిడేస్ కదా, చాలా మంది పిల్లలు బయట ఆడుకుంటుంటారు, మా మాట వినటం లేదంటారు. సో మాకన్నా ఎక్కువ మీకే తెలుసు పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయాలనేది, అంతేనమ్మా? అండ్ తర్వాత లైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకోండి, అంటే కాటన్ డ్రెస్సెస్, బ్లాక్ లేకపోతే డార్క్ రెడ్, డార్క్ బ్లూ ఇవన్నీ అవాయిడ్ చేయండి అమ్మా. ఎస్పెషల్లీ కాటన్ డ్రెస్సెస్ ప్రిఫర్ చేయండి. పిల్లలు కూడా అవే వేయండి. ఫంక్షన్స్ కదా అని చాలా మంది హెవీ డ్రెస్సెస్ వేస్తుంటారు. మనకి పిల్లల యొక్క, వృద్ధుల యొక్క ఆరోగ్యం ఇంపార్టెంట్ అమ్మా. ఈ 1 వీక్ 10 డేస్లోనే నేను 3 డెత్స్ విన్నాను. పెద్దవాళ్ళు జస్ట్ రిలేటివ్స్ ఇంటికి వెళ్తామని చెప్పి బయటకు వెళ్ళారు, నెక్స్ట్ డే కూడా రాలేదు. ఆ next day missing case report ఇద్దామని స్టేషన్కి వస్తే డెత్ జరిగిందని ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో దయచేసి వృద్ధులను కూడా బయటకు పంపకండి అమ్మా.
గారికి, అలాగే మన ఎంఆర్ఓ గారికి, పెద్దలు కిరణన్న గారికి, అలాగే రూరల్ మండల పార్టీ అధ్యక్షులు రాజు గారికి, చెంచురామయ్య గారికి, అలాగే రహీం గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, సేనన్నకి, అలాగే రూరల్ మండల నాయకులకి, ఎస్టీ అట్రాసిటీ జిల్లా కమిటీ వాళ్ళకి, అలాగే డివిజన్ కమిటీ వాళ్ళకి, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అందరికి కూడా, విఆర్ వాళ్ళకి అందరికి కూడా నా నమస్కారం.
కదిలితే కదా అంటే నువ్వు కదిలితే నువ్వు ఆడే ఉంటే ఓకేనా? వెళ్దాం.
ముఖ్యంగా ఈరోజు సర్టిఫికేట్స్ ఇచ్చే మీటింగా లేకుండా హౌసింగ్ సంబంధించిన చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత 50,000 రూపాయలు 75,000 ఇచ్చిన మీటింగా? ఎంతమంది? డి గారు, నేను చెప్పేది ఒకటి, మా సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. సబ్ కలెక్టర్ గారు, మనం 50,000 75,000 ఇచ్చాం కదా సార్, ఇస్తున్నాం కదా, దానికి సంబంధించిన వాళ్ళు గూడూరు అర్బన్లో దాదాపు బీసీలు 905 మంది ఉన్నారు సార్ అర్బన్లో, ఎస్సీలు 476 మంది ఉన్నారు, ఎస్టీలు 243 మంది ఉన్నారు. మొత్తం 1624 మంది ఒక్క అర్బన్లోనే ఉన్నారు గూడూరులో. రూరల్లో వచ్చేందంటే దాదాపు 120 మంది ఉన్నారు. మొత్తం కలిసి 1800 చిల్లర మంది రావాలా. ఓన్లీ డబ్బులు 50,000 75,000 పడినోళ్ళు ఎవరు వచ్చారు ఇక్కడ? ఎందుకు మీరు మీటింగ్ ఎవరిని మీటింగ్ శబాష్ ప్రశాంతం పొజిషన్ సంతోషపడతారు. ఇప్పుడు మేము ఎవరు చెప్పాలి 50,000 ఇస్తారు? నీళ్ళ కాదు కదా. ఎంతమంది ఉన్నారు? 1700 మంది ఉండాలా? 1700 మంది ఉండాలా? ఎంతమంది వచ్చారు మీరు? హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంది మోసం?
311 మందికి, 313 మంది సార్ మనకు డబ్బులు పేమెంట్ పడింది అంతే. మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు.
సరే 300 మంది రావాలి కదా, చూపించండి. ఒక 30 మంది చూపించండి సార్. 30 మందిని చూపించండి సార్ నాకు. 30 మందిని ఇప్పుడు వ్యవహారాలు చేస్తే కంప్లైంట్ చేస్తా. నేను చంద్రబాబు నాయుడు గారు ఇండియా గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్న మిస్టర్ ప్రకారం మనుషులు పిలవకపోతే ఎవరు చేస్తున్నట్టు పనులు? ఏంది మీరు చేసే పని చెప్పండి రీ గారు. మళ్ళీ మీకు ఇచ్చిన 50,000 75,000 పాత కాంట్రాక్ట్కి ఇస్తారు.
వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు.
ఇప్పుడు 300 చిల్లర పడింది కదా.
దాంట్లో
ఇప్పుడు మొత్తం హౌసింగ్ మొత్తం పడిపోయే పరిస్థితి కదా ఇల్లు. ఆ ఇంట్లో కూడా దారుణం, బాత్రూమ్ లేవు లోపల, స్లాబ్ మొత్తం వంగిపోయింది, కింద స్లాబ్ పోతే నట్ట పైన పెట్టేశారు, అది ఫ్రాడ్. సో అది అయిపోయింది, వదిలేండి. మిగతా 50,000 ఎస్సీలకి బీసీలకి 50,000, ఎస్టీలకి 75,000 ఇచ్చాం కదా మేము. అది వాళ్ళకి ఇండి, వాళ్ళు చేసుకుంటారు కదా ప్రజలు.
సార్ వాళ్ళకే ఇస్తున్నాం సార్, వాళ్ళ అకౌంట్లో పడుతుంది.
ఇప్పుడు మీరు ఇవ్వకుండా ఒకసారి మీరు చూడాలా, మీరు దయచేసి నాయకులు చూడాల్సిన అవసరం ఉంది. ఎవరికి ఇస్తున్నారు చూడాలా. ఎందుకంటే ఆల్రెడీ ఒక కుంభకోణం, మళ్ళీ రెండో కుంభకోణం. అంటే ఎవరు గవర్నమెంట్ పేదవాళ్ళకి ఇస్తున్నప్పుడు మీరు పేదవాళ్ళకి ఇవ్వకుండా మీరు పాత కాంట్రాక్ట్కి ఎందుకు ఇస్తారు? కాంట్రాక్ట్ కట్టడమే తప్పు, మళ్ళీ బెనిఫిషియరీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఒక తప్పు.
313.
ఏంది కట్టింది అది కదా, అంత కదా కాలనీ ఎట్లా అంటే అడగట్లేదనా మిమ్మల్ని? ఎవరు అడగట్లేదనా? మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తారు. ఆ 300 మందిని రావాలి కదా, నెక్స్ట్ 100 మంది రావాలి కదా. నాకు సంబంధం లేదు. మళ్ళీ ఒక మీటింగ్ ఎస్పెషల్లీ వాళ్ళకే, ఎవరైతే 50,000 రూపాయలు 75,000 గవర్నమెంట్ ఇస్తుందో, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మేము చెప్పాలా, మేము ఇచ్చామని చెప్పాలి కదా. మీరు సరిపోకుండా కాలనీ డబ్బులు ఇచ్చి 1,80,000 ఇచ్చిరి, సరిపోకపోయా కాలనీలకి. వాళ్ళకి గందరగోళం పేదోడు డబ్బు అప్పు పెట్టి మళ్ళీ కట్టిన కాంట్రాక్ట్ డబ్బులు ఇస్తారు పేదోడు, వాడు డబ్బులు తీసుకొని వాళ్ళ మంగళసూత్రాలు కుదవ పెట్టుకొని డబ్బులు ఇస్తారు. మేము వచ్చిన తర్వాత అందరూ ఎమ్మెల్యేలు అందరం కూడా బాబు గారు చెప్పిన తర్వాత మోడీ గారితో మాట్లాడి సపరేట్గా ఎస్టీలకి అయితే 75,000, ఎస్సీలకి అయితే 50,000, బీసీలకి అయితే 50,000 శాంక్షన్ ఇస్తే అది బ్యాంకులో పడా. మీరు ఎవరు చెప్పాలి కదా, ఎవరు చేస్తున్నట్టు? ఎందుకు మా గవర్నమెంట్ ఎందుకు మీరు ఏం అధికారులు ఏం చేస్తున్నారు అంటే గవర్నమెంట్ ఏం చేయాలి మీరు అదే చెప్పండి మాకు.
ఈసారి కడుతున్నాం సార్ మేము.
నేను మొత్తుకుంటా ఉన్నా ఎన్ని రోజుల నుంచి మీకు ఇదే చెప్పేది, ఇబ్బంది తెచ్చుకోవద్దు మీరు, దయచేసి చెప్తున్నా.
సార్
అందరు బెనిఫిషరీని పిలిపించండి, మేము అడగాల మీకు చేరిందా డబ్బులు, అది తెలియాలా. ఉండవా నువ్వు నాకు 100 మంది తీసుకురావా చాలా స్వామి, నువ్వు 10 మంది 5 మంది తీసుకొచ్చి ఇస్తే ఎట్లా?
300
ఈసారి అట్ట చేయొద్దు, మేము సబ్ కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తా. ఒప్పుకునే సమస్య లేదు, మీరు ఫ్రాడ్లు చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. హౌసింగ్లో ఫ్రాడ్లు పనికిరావు. మేము బ్రహ్మాండమైన బిల్డింగ్ పెట్టినాం అర్బన్ వాళ్ళకి, చూసారా చూడలేదు మీడ, చూసారు కదా ఎంత పెద్ద క్వార్టర్స్ కట్టినాము పేదోడికి. మేము డబ్బులు తీసుకున్నామా? జగనన్న కాలనీలో మొత్తం మోసం, ఫ్రాడ్, దానికంతా మీరు చేయుతా. మళ్ళీ ఇప్పుడు 50,000 వస్తే మళ్ళీ మీరు మళ్ళీ ఎవరికి ఇచ్చారో తెలియదు, వాళ్ళని పిలవరు, ఎవరు ఇచ్చారో తెలియదు వాళ్ళకి. ఎట కోరుతుంది? కుదిరే సమస్యలే, మీ ఇష్టం చెప్తున్నా.
మళ్ళీ సపరేట్
చూడండి సార్, అంటే బెనిఫిషరీ తెలియాలి కదా సార్, 50,000 రూపాయలు ఎవరికి వచ్చిందని చెప్పి, ఎవరు ఇచ్చారని తెలియాలి కదా వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని తెలియాలి కదా వాళ్ళకి.
సపరేట్ సపరేట్ పిలిపిస్తాం అంటే మామూలు పట్టాలు డిస్ట్రిబ్యూషన్.
ఏం తమాషా పడుతున్నారా? మా ఊళ్ళ మీటింగ్లో మాకు వద్దా? మాకెందుకు ఊరికే ముఖస్తుతి మీటింగ్లో సరే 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 ఓకే సరే ఓకే. సబ్ కలెక్టర్ గారు చెప్పారు కాబట్టి మళ్ళీ మీటింగ్ పెట్టండి మీరు. ఓకే, ఏదైనప్పటికీ ఇప్పుడు తల్లి మీ అందరికీ నమస్కారం. ఏమనుకోవద్దు, కొద్ది కడుపు అంట పేదవాళ్ళకి జరిగితే ఇంకేం వేరే విధంగా కాదు తల్లి. అట్లాగే అమ్మా, ఇప్పుడు దాదాపు ఇక్కడ చాలామంది ఇళ్ల కోసం అప్లై చేశారు. దాంట్లో దాదాపు 190 చిల్లర మన ఎంఆర్ఓ గారు అవన్నీ కూడా చూసి మీ అందరికి కూడా ఈరోజు ఆ పట్టాలు ఇస్తున్నారమ్మా. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎందువల్ల ఇవ్వలేకపోతున్నారు కూడా ఎంఆర్ఓ గారు మీ అందరూ కూడా క్లారిటీ ఇచ్చారమ్మా. కాబట్టి నాయకులు కూడా తెలియజేస్తున్నాను, మీరు దగ్గరుండి ఎందువల్ల ఇవ్వలేకపోయారో అది సాల్వ్ చేసి వాళ్ళకి ఇప్పించండి, లేకపోతే మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.